నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నందు జరిగిన ప్రెస్ మీట్లో మన మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా గారు మరియు ఇరవై నాలుగో డివిజన్ ఇన్ఛార్జ్ దేవిరెడ్డి ఆదిత్య గారు నా పైన లేనిపోని ఆరోపణలన్నీ చెప్పినారు. దానికి గాను నేను ఈరోజు వివరణ ఇవ్వాలని మీడియా ముందుకు రావడం జరిగినది. మొదటగా గత ప్రభుత్వంలో కడపకు, కడప జిల్లాకు ఈ నేర చరిత్రను తెచ్చింది వాళ్ళే. జూదం అనేది, గంజాయి అనేది, ఇంకా ఇలాంటివి ఎన్నో అసాంఘిక కార్యక్రమాలన్నీ తెచ్చింది, తెరలేపింది వైసీపీ ప్రభుత్వంలోనే. నా వెనకల శక్తి ఎవరున్నారు అని అంటున్నారు. సొంత వాళ్ళ తమ్ముడైన అహ్మద్ బాషా గారు గంజాయి పట్టుబడితే, కొన్ని అసాంఘికవన్నీ పట్టుబడితే వాటికి ఫోన్లు చేసి అధికారులతో మాట్లాడి విడిపించి క్రిమినల్ క్రిమినల్ కేసులు వాళ్ళ మీద పెట్టకుండా నార్మల్ కేసులు పెట్టి వాళ్ళని విడిపించింది ఆయన. ఇప్పుడు ఆయన దేశం వదిలి పరారులో ఉన్నారు. ఆయన మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి, వాటి మీద సందేశం ఇచ్చేవాడు ఎవరూ లేరు. వాటి ఆయన వెనకాల ఏ శక్తి ఉంది అని డిప్యూటీ సీఎం గారిని అడుగుతున్నాము. డిప్యూటీ సీఎం గారు గతంలో నడి బొడ్డులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పినారు, నన్ను మా అంజద్ బాషాని క్షమించండి, చిన్న చిన్న తప్పులు చేసినారు, ఈసారి ఎట్లయినా గెలిపించండి ఓట్లేసి అని నడి బొడ్డులో వన్ టౌన్ సర్కిల్లో ఆయనే చెప్పినారు. కానీ జనం జనం అందరూ ఆయనకు బుద్ధి చెప్పినారు. ఏ ఓట్ల రూపంలో ఆయనకు ఏందనేది బుద్ధి చెప్పినారు. అదేవిధంగా అంజద్ బాషా గారు మాట్లాడతారు, మాధవిరెడ్డి గారి గురించి, ఎమ్మెల్యే గారి గురించి ఫోటోలు తీసుకునేటివన్నీ పోస్టర్లు పెట్టి చూపించినారు. గతంలో అంజద్ బాషా గారే స్వయంగా మా ఇంటికి వచ్చి ఓట్లు వేయమని, ఓట్లు వేయించి ఆయనను గెలిపించమని నా దగ్గర ఆయన నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో ఉన్న ఆదిత్య గారు ఇద్దరు మా ఇంటికి వచ్చి, ఇది నా నా రూమ్లో పైన మా ఇంటికి వచ్చి నన్నే అడిగినారు, మాతో పాటు క్యాంపెయిన్ చేయమని అడిగినారు. అప్పుడు ఆయన ఫోటోలు తీసుకున్నాడు. అప్పుడు ఆయనకు నాకు సంబంధం ఉన్నట్ల ఏ సంబంధం ఉందని మా ఎమ్మెల్యే గారిని, వాసన గారిని ఇట్లా పోస్టర్లు పెట్టి నన్ను వాళ్ళ పక్కన చూపించి, ఇప్పుడు ఆయన కూడా నా పక్కనే ఉన్నాడు, నేను తెలియదని ఆయన ప్రస్తావిస్తారు నిన్న ప్రెస్ మీట్లో.
వీధిలో చిన్న సమస్య వస్తే ఆయన దగ్గరికి పదిసార్లు పోయినాము. మసీద్ విషయం కానీ ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఏది పరిష్కరించలేదు. అన్నిటికీ ఈ గవర్నమెంట్లో ఇట్లే ఉంటుంది అని చెప్పుకోవచ్చినారు. ఆయన దగ్గర ఉన్న వ్యక్తులే గతంలో టీటీడీకి సంబంధించిన లెటర్లు వేలకు వేలకు అమ్ముకున్నారు. అవన్నీ బయట పెట్టలేదు ఇంతవరకు. ఇట్లాంటివన్నీ తెలుసుకొని ఆయన తమ్ముడు అహ్మద్ అహ్మద్ బాషా అన్న స్టేషన్ బయటనే ఎట్లా పడితే అట్లా మహిళలను అసభ్యకరంగా మాట్లాడడము, నోటికి వచ్చినట్టు మాట్లాడడము అవన్నీ చేసినారు. దాని మీద ఏమైనా చర్య తీసుకున్నారా? అప్పుడు ఏ శక్తి ఉందని మీరు ఆయన ప్రశ్నించలేదు. ఎందుకు మాట్లాడినావు, ఏమని ఎందుకు ప్రశ్నించలేదు? మహిళలనే గౌరవం లేకుండా కూడా ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడినారు. అదొకటి. ఇంకా త్రిబుల్ స్టార్ త్రిబుల్ స్టార్ ఉండే ఆయన గతంలో ఇక్కడ ఇక్కడ ఎన్ని జూదం పెట్టించినాడో, జూదాలు జరిగినాయో అది అందరికీ తెలుసు. మీడియా ముఖంగా ఎన్నిసార్లు వచ్చిందో, పత్రికలలో వచ్చింది. అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు ఈ అంజద్ బాషా గారు? వాళ్ళ ప్రభుత్వంలోనే కదా, గత హయాంలోనే అన్నీ వచ్చినాయి. ఎన్నో ఇక్కడ కడప జిల్లాలో అయితేమి మైదుకూరు, కమలాపురము, పోరుమామిళ్ల ఇట్లా గత పలు చోట్ల చాలా చోట్ల వచ్చినాయి. అట్లా జూదాని ఇక్కడికి తెచ్చిందే వాళ్ళు. ఆయన త్రిబుల్ స్టార్ వెనకాల ఏ శక్తి ఉంది, అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు? అదొకటి. త్రిబుల్ స్టార్ అని ఆయన ఏ శక్తితో గత ప్రభుత్వంలో పులివెందుల నుంచి మన బీటెక్ రవీణ మా నాయకుడు ఆయనను అరెస్ట్ చేసి ఇబ్బంది ఇబ్బంది గురి చేసి లేనిపోని కేసులు ఎప్పుడివో గతంలో ఉన్న కేసులు తెచ్చి ఆయనని ఎంత ఎంత ఇదిగానో ఇబ్బంది పెట్టి ఎక్కడెక్కడో అరెస్ట్ చేసి అది మీడియాలో రావడం తెలుసుకొని దాని మీద తర్వాత వేరే వేరే కేసులు పెట్టి ఆయన జైల్లో ఇబ్బంది పెట్టి ఎంతో ఇది చేసినారు. అప్పుడు ఆయన వెనక ఏ శక్తి ఉంది? ఆ త్రిబుల్ స్టార్ వెనకాల ఏ శక్తి ఉంది? ఆ త్రిబుల్ స్టార్ని ఎందుకు ప్రశ్నించలేదు ఈ అంజద్ బాషా గారు? తర్వాత ఇట్లా ఎన్ని చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. అందుకే మేమే వాసన ఇంటి దగ్గరికి వెళ్ళి, లేదన్నా మేము ఇట్లా పార్టీలో చేరుతున్నాము, చేరుతామని అవకాశం ఇవ్వని అని అడిగితే ఆయననే మమ్మల్ని స్వయంగా పిలిచి మళ్ళీ మేము మాట్లాడిన తర్వాత ఇన్ఛార్జ్గా ప్రకటించి మాకు బాధ్యతలు ఇక్కడ ఇచ్చినారు ఇరవై నాలుగో డివిజన్కి. అప్పటి నుంచి మేము ఏ తప్పులు చేయలేదు, ఎక్కడా చేయలేదు. మీరే చూసినారు, నిన్న కూడా రాయచోటి జిల్లాలో జరిగింది. అవును, పోలీస్ వారు వచ్చినారు, పోలీస్ వారు నన్ను విచారించినారు, మాట్లాడినారు, పంపించినారు. దాని మీద కూడా నేను పోలీస్ వారికి సహకరించినాను, మర్యాదపూర్వకంగానే అన్నీ చెప్పినాను, ఇది సార్ ఇది సార్ జరిగిందని వచ్చినాము. దాంట్లో ఆయన ఏందో చేసినాడు, నా మీద ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చినారు, దానికి అంతే ఇస్తారు, ఇంక ఏం చేస్తారు, రిమాండ్కి పంపిండి అవి ఇవి అని ఏవేవో చెప్తున్నారు. అసలు నేను చేసిన నేరం ఏం లేదు, నేను పోయింది లేదు. అదే రోజు నా కొడుకు బర్త్డే ఎనిమిదో తారీఖు జరిగిన రోజు ఎవరో దొరికితే, ఎవరో నా పేరు చెప్తే నా అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయిందని చెప్పి నన్ను పిలిపించినారు. దానికి ప్రతి ఒక్కటి నేను సమాధానం చెప్పి తిరిగి వచ్చినాను. దాని మీద నేర చరిత్ర ఉంది, గతంలో ఎన్నో చేసినాను, ఏవేవో చెప్పినారు, అన్ని లేనిపోని ఆరోపణలన్నీ చెప్పి నన్ను ఈ విధంగా మీడియా ముందు ఇది చేసినారు. సోషల్ మీడియాలో నిన్నటి నుంచి పేటీఎం బ్యాచ్తో ఈ దేవిరెడ్డి ఆదిత్య అని ఆయన పేటీఎం బ్యాచ్తో పెట్టి ఏమంటే అవి విపరీతంగా రెచ్చగొట్టే విధంగా నన్ను పో దాని మీద పోస్టులు చేసి దాన్ని ఏవేవో గంజాయి అమ్ముతున్నానని చెప్పి ఒక్క ప్రూఫ్ అన్న ఆయనతో తిరిగే పది మందిని పిలిపించండి, నాతో తిరిగే పది మందిని పిలిపించండి. వాళ్ళ వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ పళ్ళు, వాళ్ళ ఏమని అన్నీ టెస్ట్ చేయండి. ఎవరు గంజాయి బ్యాచ్, ఎవరు గంజాయి అమ్మేవాళ్ళు, ఎవరు ఎక్కడ ఉండేవాళ్ళు అని తెలుస్తుంది. నాతో తిరిగే ప్ర నా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, నా దగ్గర ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఆయన తిరిగే వాళ్ళని ప్రశ్నించండి. ఈ ఫేస్బుక్లో కామెంట్స్ పెట్టే వాళ్ళని ప్రశ్నించండి. ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చినారు, ఏ వీధి, ఎక్కడ, నేను ఏరియాలు కూడా చెప్పుకోదలుచుకోవాలి, అందరూ నాకు తెలుసు. అంతా ఆయన ఒక గ్యాంగ్ లాగా మెయింటైన్ చేసి ఇదంతా చేసినాడు. గతంలో ఎన్నికల టైంలో అహ్మద్ బాషా గారు ఆయనకు ఫోన్ చేస్తే అక్కడ గౌస్ నగర్లో జరిగిన రాళ్ల దాడిలో కూడా ప్రతి ఒక్కరు ఈయన మనుషులే, ఆదిత్య అనే పిలిపించినాడు అందరినీ. ప్రతి ఒక్కరూ ఈయన ఈయన చుట్టూ తిరిగే వాళ్ళే. ఆ రోజు కూడా జరిగింది. అట్లా రౌడీ రౌడీ రాజకీయము, రౌడీలు ఇదంతా ఇక్కడ జరిగింది. ఇక్కడ కూడా కడప జిల్లాలో ఏది లేకుండా మా మాధవిరెడ్డి మేడం గారు, మా అన్నగారు చాలా ఇదిగా పోలీస్ వారికి చెప్పి ఇక్కడ ఎక్కడే కానీ అసాంఘిక కార్యక్రమాలు ఎక్కడా జరగకుండా మొత్తం కట్టడి చేసినారు. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళు వేరే వేరే ఉండే వాళ్ళు కూడా వేరే జిల్లాలకు పోతున్నారు, కానీ ఇక్కడ అట్లాంటివి లేవు అని మీకు కూడా తెలుసుంది. తర్వాత ఏ రోజు కూడా ఏ రోజు కూడా మాకు మా మా మేడము ఇట్లాంటివి ఉండకూడదు ఉండకూడదు అని హెచ్చరిస్తారు, కానీ ఎప్పుడు మాకు సపోర్ట్ చేయడం కానీ ఇంకోటి చెప్పడం కానీ ఏదీ లేదు. అసెంబ్లీలో కూడా మేడం గారు నీళ్ళ గురించి కానీ, తర్వాత ఇట్లాంటివి అసాంఘిక కార్యక్రమాలు, గంజాయి ఇట్లాంటివి లేకుండా ఎన్నోసార్లు మేడం గారు ప్రశ్నించినారు. అసెంబ్లీలో కూడా రిక్వెస్ట్ చేసినారు హోమ్ మినిస్టర్ గారిని కూడా. ఈయన అంజద్ బాషా డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఏ రోజన్నా ప్రశ్నించినాడా కడప గురించి ఇట్లా రావాలా, ఇట్లా చేయాలా, ఇట్లాంటి ఉండకూడదు అని ఏ రోజైనా ప్రశ్నించినాడా? ప్రశ్నించాడు. ఎందుకంటే వీళ్ళే ఆ స్థావరాలు పెడతారు, గంజాయి స్థావరాలు వీళ్ళే పెడతారు, జూద స్థావరాలు వీళ్ళే పెడతారు. వీళ్ళు పెట్టి వీళ్ళ అధికారులు పెట్టి ఆ అధికారులతో నడిపిస్తారు. అలాంటి చరిత్ర వీళ్ళది. ఇప్పుడు ఆ ఉనికి చాటుకునే దానికి వాళ్ళకు ఏదో ఒకటి చెప్పుకోవాలి కదా, ఏదో ఒకటి చేయాలి కదా అని మా ఎమ్మెల్యే గారి మీద, మా వాసన్న గారి మీద బురద జల్లేదానికి నన్ను అడ్డం పెట్టుకొని ఇట్లా మాట్లాడడము, ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతున్నది. తర్వాత ఈ దేవిరెడ్డి ఆదిత్య చరిత్ర, రెండు రూపాయలకి నీళ్ళు అమ్ముతానా అన్నాడు. ఏ రోజు అమ్మలేదని గతంలో కూడా చెప్పినాం. ఇరవై రూపాయలు క్యాను దందాలాగా చేస్తున్నాడు. ఈ ఏరియాలకి వేరే ఏరియాల నుంచి ఎక్కడ వాళ్ళు రానియకుండా తరిమి కొట్టిన ఉన్నాయి, సాక్ష్యాలతో సహా ఉన్నాయి. వాళ్ళు కూడా వచ్చి మీ ముందు కూడా చెప్తారు. తరిమి కొట్టినాడు. ఏ ఆటో ఇక్కడ తిరగకూడదు, నాదే తిరగాల. ఇక్కడున్న ఏరియాలు మారుతి నగర్, ఆయన ఇరవై నాలుగో డివిజన్ ఇన్ఛార్జ్ అంటున్నాడు. ఇక్కడున్న డివిజన్లు మారుతి నగరు, తర్వాత సిఎన్పురము, రా రాజారెడ్డి వీధి, అక్కడ ఎక్కడన్నా పెళ్ళిళ్ళు జరిగినా ఫంక్షన్లు జరిగినా నావే పోవాలి ఆటోలు, ఇంకా ఎవరికి పోకూడదు అని కొట్టి తరిమిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆయన చిరు వ్యాపారులకి, తోపుడు బండ్లోకి, పాత బస్టాండ్లో కానీ నేనే కళ్ళతో చూసినాను. పాత బస్టాండ్లో కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలకు ఇచ్చి ఆయననే ఈ గ్యాంగ్ని ఇవ్వకపోతే వాళ్ళని ఈడ్చుకొచ్చి వాటర్ ప్లాంట్లో కొట్టడము, మళ్ళీ వాళ్ళకి వడ్డీలు ఇవ్వడము, ఇట్లా పిల్లోళ్ళని మెయింటైన్ చేసి గ్యాంగ్ మెయింటైన్ చేసి తిరిగే ఆయన గత ఆయన తొమ్మిదేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి రాజకీయాల్లో ఉంటానంటున్నాడు కదా, మరి ఎందుకు ఆయనకి ఇంతవరకు గుర్తింపు లేదు? ఎందుకు లేదంటే ఆయననే నోటి దూల వల్ల వాళ్ళ మనుషుల్నే వాళ్ళని మాట్లాడడము, వైసీపీ వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడడము, నా దగ్గరనే మాట్లాడినాడు. ఇదే అంజద్ బాషా అన్న గురించి చాలా మాట్లాడినాడు, అవన్నీ చెప్పకూడదు. ఇంకా వేరే వేరే నాయకుల గురించి కూడా ఆయనే చాలా మాట్లాడినాడు. కాబట్టే ఆయనకి ఈ రోజు వరకు గుర్తింపు లేదు.
ఇప్పుడు మాట్లాడతాడు, నాకు వై వైసీపీలోనే ఇవన్నీ ఆయన నేర్చుకున్నాడు, నాతోనే రాజకీయం నేర్చుకున్నాడు. నాకు ఏమవసరం రాజకీయం నేర్చుకోవడం, నాకు అవసరమే లేదు. ఆయననే మా ఇంటికాడికి వచ్చి ఇట్లా అడిగితే సపోర్ట్ చేయండి అంటే అప్పుడు సపోర్ట్ చేసినాము. ఇప్పుడు మేము ఆ రాజకీయం అవన్నీ చూడలేక మేమే వాసన కాడికి పోయి అడిగి మేమే స్వచ్ఛందంగా పార్టీలో చేరి మాకు అవకాశం ఏంటన్నా మేము చూపిస్తామని చేసి ఎలక్షన్ ముందు ఎలక్షన్ చేసుకొని అన్న అక్కని గెలిపించుకొని మేము అన్న అన్న వెంబడే ఉంటాము. ఇట్లా చిన్న చిన్న దాంట్లకు భయపడే ప్రసక్తే లేదు. ఎప్పుడైనా కానీ మేము వాసన వెంబడే ఉంటాము, తెలుగుదేశం పార్టీ వెంబడే ఉంటాము. ఇట్లాంటివి ఇంకొకసారి మా మీద లేనిపోని ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదు. చట్టపరంగా చర్యలు తీసుకోమని మేము కూడా రిక్వెస్ట్ చేసుకుంటాము. వాటర్ ప్లాంట్ నేను మూపించినానని వాళ్ళు ఆరోపిస్తున్నారు. వాటర్ ప్లాంట్ నాకేమవసరం అండి? అది గవర్నమెంట్ స్కూల్లో పెట్టినాడు. గవర్నమెంట్ ప్రాపర్టీ ఎవరు ఇస్తారు? ఎవరికి హక్కు ఉందని గవర్నమెంట్ ప్రాపర్టీలో పెట్టాలా? ఏడన్నా గవర్నమెంట్ ప్రాపర్టీలో పెడితే మీరు అధికారం ఉంది కాబట్టి, మీ అధికారులు మీ వాళ్ళు కాబట్టి మీరు మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకునే జరిగింది. తర్వాత గవర్నమెంట్ మారింది, అడగరా ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు పెట్టినారు అని అడగరా అని గవర్నమెంటే ప్రశ్నించింది. నాకేం అవసరము, నేను ఇక్కడ పెట్టి వాటర్ ప్లాంట్ తీ తీసేయండి అని నేను ఎందుకు ఇస్తాను లెటరు? ఏడన్నా ఒక రికార్డ్ చూపించండి, నేను ఎక్కడైనా పోయి అడిగినట్టు కానీ నేను ఏమని చేసినట్టు కానీ. మా ఎమ్మెల్యే గారికి ఏం అవసరము? గవర్నమెంట్ అఫీషియల్సే వాళ్ళే వచ్చి వాళ్ళు మూపించినారు. ఎంతసేపు మేము మూపించినాము, మేము చేసినాము, అది సేవా కార్యక్రమం కదా, రెండు రూపాయలకి ఇస్తున్నారు కదా, ఈడ మూపించేసినారు, ఇంకోసారి పెట్టుకోండి, ఇంకోసారి ఇవ్వండి, అంతేగాని ఇది మూపించేసినారని ఎంత ఎంత రాద్ధాంగం చేయడం ఏమవసరము? సేవ చేసుకునేది ఇంకోసారి సేవ చేయండి, అయిపోతుంది కదా. ఇది గవర్నమెంట్ స్కూల్లోనే సేవ్ చేసి ఇన్ని రోజులు సేవ్ చేసినాం, మళ్ళీ కూడా సేవ్ చేయి, అదేదో మూసేసినారని మేమే మూపించాం, మా మీద లేనిపోయిన ఆరోపణలు చేయడం దేనికనేది అది మాకు సంబంధమే లేదు, మా ఎమ్మెల్యే గారికి కూడా సంబంధం లేదు. గవర్నమెంట్ వాళ్ళే దాన్ని ఇది చేసినారు. వాటిలో వీటిలో కామెంట్లు పెడుతున్నారు, సిఎస్ గ్రౌండ్లో అట్లా ఇట్లా గంజాయి అమ్ముతున్నారు అని. అక్కడ తిరిగే బ్యాచ్ కానీ ఎవరైనా సరే నా ఫోన్ నెంబర్ కానీ నేను కానీ గ్రౌండ్ లేకపోయినట్టు కూడా ఉంటే కూడా నన్ను ఏమైనా మీరు ప్రశ్నించండి. ప్రతి ఒక్కరూ ఆయన వెంబడి తిరిగే వాళ్ళే, ఇరవై నాలుగు గంటలు ఆయనతో తిరిగే వాళ్ళే, ఆయన దగ్గర ఉన్న హోటల్లో పనిచేసే వాళ్ళే, ఆయన పెట్టిన చెప్పుల షాప్లో పనిచేసే వాళ్ళే, వాళ్ళే ఆయన దగ్గర ఉన్న ఆయన యూత్ అని ఒక డిఆర్ యూత్ అని పెట్టినాడు, ఆ యూత్ వేసుకొని తిరుగుతున్నాడు, వాళ్ళ దగ్గర నుంచి అవి చేస్తున్నాడు. ఎట్లా అమ్మిస్తున్నాడు, ఎట్లా డబ్బులు వస్తున్నాయి అది ఆయనకే తెలియాల. మేము ఏ పొద్దు దాన్ని ప్రశ్నించలే. ఈ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఒకటొకటి నిదానంగా బయట పెడతారు అన్నీ, ఎక్కడ మొత్తం కడప మొత్తము ఇట్లాంటివన్నీ ఏం లేకుండా మా ఎమ్మెల్యే గారు మేనిఫెస్టోలో ఎలక్షన్ ముందు ఏం చెప్పినారో స్వచ్ఛ కడప ఎట్లయితుందో అట్లనే ఈ గంజాయి ఇవన్నీ అరికడతాం ఖచ్చితంగా, ఇట్లాంటివన్నీ ఏం లేకుండా అరికడతాను మా ఎమ్మెల్యే గారు చెప్పినారు. దాని మీదనే పనిచేస్తా పోతున్నారు మా గవర్నమెంట్ కూడా. మమ్మల్ని పోలీసులు అరెస్ట్ చే అరెస్ట్ చేయలేదు, ఇంటి దగ్గరకు వచ్చినారు. ఇట్లా విచారణ నిమిత్తం మీరు రావాలా, మీది ట్రాన్సాక్షన్ ఒకటి ఉంది అని విచారించాలా అని పిలుచుకోబెళ్ళినారు. అట్లనే విచారించాను, నేను కూడా పోలీసులకు సహకరించినాను. అవును సార్, ఈ విధంగా వేరే వాళ్ళు నేను ఫైనాన్స్కి ఇస్తుంటాను, ఇదో ఇట్లా డబ్బులు కావాలా అని వేరే వాళ్ళకి కొట్టమంటే నేను కొట్టినాను, అది వాస్తవమే.
అది జరిగిందని మాత్రమే నన్ను విచారించినారు. దాంట్లో నేను అసలు ఆడలేదు, నేను ఆడినట్టుగానే ఎక్కడైనా చూపించండి, నేను ఇంట్లో ఉంటే నన్ను వచ్చి ఇట్లా అడిగితే రండి సార్, ఓకే సార్, వస్తాను సార్ అని సహకరించి వాళ్ళకి చెప్పి జరిగిందని. గతంలో జరిగినవి త్రిబుల్ స్టారు వాళ్ళు వీళ్ళు అన్నీ మీ దగ్గర జరిగిన నిజాలా అని అడిగినారు. అవి కూడా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వీడియో రికార్డ్ కూడా చేసుకున్నారు. దాని తర్వాత నన్ను ఓకే మీరు ఫార్టీ వన్ నోటీస్ తీసుకొని వెళ్ళిపోండి, మీరు ఇంకోసారి ఎప్పుడు ఇట్లా నువ్వు చేయకూడదు అని చెప్పి నన్ను మందలిచ్చి పంపించినారు. నేను కూడా వాళ్ళకి సహకరించి వచ్చినాను.
అప్పట్లో ఉన్న త్రిబుల్ స్టార్కు మీకు ఉన్న సన్నిహిత సంబంధం ఏంటి? అసలు ఎందుకు త్రిబుల్ స్టార్కు మీరు బినామీగా ఉన్నారనే ఆరోపణలు ఖండించలేకపోతున్నారు?
త్రిబుల్ స్టార్ నేను బినామీ అనేది ఏం లేదండి. ఆయన మా బంధువు అవుతాడు. గతంలో ఆయన ఇక్కడ పనిచేసినాడు. దాంతో నాకు కొంచెం పరిచయాలు ఉన్నాయి అంతే తప్ప నేను బినామీ, ఆయన ఆస్తులని నావి, నా ఆస్తులని ఆయనవని అదంతా అబద్ధం.
ఇటీవల కాలంలో మీ బిడికి దగ్గర ఉన్నటువంటి మీ భూమిని బీటెక్ రవికి ఒప్పందం ప్రకారం రాయించారని ఒక ఆరోపణ, ఇది ఎంతవరకు వాస్తవం?
ఎవ్వరికీ రాపిలేదు, ఎవ్వరికీ రాపిలేదండి. ఒక భూమి అయితే నా పేరు మీద ఉంది, అది ఆయనకు సంబంధించిందే, కానీ అది నేను ఎవ్వరికీ రాపిలేదు. ఆయన అడిగితే నేను ఆయనకే రాపియాలి అంతే. ఈ దేవిరెడ్డి అనే ఆ దేవిరెడ్డి ఆదిత్య అనే ఆయన వాళ్ళ టాటూలు వీళ్ళ టాటూలు వేసుకొని బండ్ల మీద వాటి మీద వాళ్ళని ప్రమోట్ చేస్తున్నట్టు వాళ్ళ బర్త్డేలు చేసుకుంటా అవన్నీ చేసి వాళ్ళని ఏదో హైలైట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి లబ్ధి పొందుతా ఈయన ఈ డబ్బులతో వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసి ఒక గ్యాంగ్ లాగా మెయింటైన్ చేసి కడపలో లేనిపోనివన్నీ క్రియేట్ చేసి ఇట్లా ఫేస్బుక్లలో సోషల్ మీడియాలలో వాళ్ళని హైప్ క్రియేట్ చేసి వాళ్ళని డబ్బులు ఇచ్చి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఇచ్చి వాళ్ళని చెడగొడుతూ ఇట్లా ఒక లేనిపోని సంఘటన మన కడపలో క్రియేట్ చేస్తున్నాడు. అది మీరు కూడా గుర్తించాలా. ఇట్లాంటివి పునరావృతం కాకుండా మేము కూడా అడ్డుకుంటాము. ఆయనకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి, ఏందనేది మేము కూడా అన్నీ బయట పెడతాము. ఆయన కూడా గతంలో క్రికెట్ బెట్టింగ్లు ఆడినాడు. నేను నేనే ప్రత్యక్ష సాక్షి. నేను ఆయన జూనియర్ని. కాలేజీలో కూడా, కాలేజీ నుంచి కూడా ప్రతి ఐపీఎల్లో ఆయన బెట్టింగ్లు ఆడినాడు. అవి కూడా నేను బయట పెడతాను, ప్రూఫ్తో సహా మేము ముందరకు తీసుకొని వస్తాను.